మీకోసం ఇప్పుడు నేను తెచ్చిన కలెక్షన్స్ అవి కూడా సరికొత్త డిజైన్స్. అవి మనకి దసరా, దివాళీ, ఇంకో వచ్చి ఫెస్టివల్స్, వెడ్డింగ్ వేర్ గురించి అయితే కలెక్షన్స్ తెచ్చాను. అవి కూడా ప్యూర్ పట్టు కలెక్షన్స్, కాంజీవరం శారీస్ కేవలం వచ్చి త్రీ ఎయిటీ రూపీస్ నుంచి స్టార్టింగ్ రేంజ్ లో డైరెక్ట్ కంపెనీ నుంచి కలెక్షన్స్ మీ స్టోర్ లోకి రావాలంటే మన Mansarover Fashion ని కంపల్సరీ కనెక్ట్ కండి. ఈ రోజు మీకోసం నేను తెచ్చిన కలెక్షన్స్ అవి కూడా pure Kanjeevaram collections, cut quality and light weight గా ఉన్న ఫ్యాబ్రిక్స్ గురించి మీ గురించి అయితే మేము మీ ముందటికైతే నేను తీసుకొచ్చాను. అవి కూడా కాంట్రాస్ట్ బోర్డర్ తోటి ఉన్న collections. And length and width గురించి మాట్లాడాలంటే మన Mansarover Fashion లో వచ్చి మీకు టోటల్ గా మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ తోటి మీ స్టోర్కి పంపించే కలెక్షన్స్ అయితే ఈ రోజు మీకోసం నేను తెచ్చాను. అది కూడా వచ్చి ప్యూర్ పట్టు కలెక్షన్స్. నవీన ఎప్పుడు వచ్చినా మీ ముందటికి న్యూ డిజైన్స్ తోటి, అవి కూడా ట్రెడిషనల్ లుక్ తో ఉన్న కలెక్షన్స్ తోటి అయితే మేము ముందటికి వస్తూ ఉంటాను. ఈ రోజు చూడండి, మీకోసం నేను లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ లో ఉన్న పట్టు కలెక్షన్స్, అవి కూడా బాడీ మొత్తం వచ్చి మనకి మధ్య మధ్యలో చిన్న చిన్న బుట్టీస్ అండ్ శారీ ఏదైతే ఫ్యాబ్రిక్ ఉందో pure soft silk Kanjeevaram type లో వచ్చి స్మాల్ బోర్డర్ తోటి వచ్చి మనకి హైలైట్ గా శారీ ఉంది. బోర్డర్ ఏదైతే ఉందో దానికి కూడా హైలైట్ గా మనకి స్మాల్ గా వచ్చి పైపింగ్ తోటి ఇచ్చారు. ఆల్ ఓవర్ శారీ వచ్చి ఈ టైప్ లో ఉంటది. ఏదైతే శారీ ఉందో దాంట్లో బ్లౌజ్ గురించి మాట్లాడాలంటే మొత్తం వచ్చి వన్ మీటర్ ఇచ్చారు. చిన్న చిన్న బుట్టీస్ ఫ్లవర్స్ తోటి ఇచ్చి అది కూడా మనకి ఏదైతే ఉందో బోర్డర్ వచ్చి మనకి వన్ మీటర్ అనేది కంపల్సరీ ఉంది. మనకి పట్టు కలెక్షన్స్ లో నీడ్ ఉంటే మీకు కంపల్సరీ ఈ వీడియోని మిస్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఇది వచ్చి మీ సీజన్ ని కంపల్సరీ గ్రోత్ చేసే వీడియో వచ్చి ఇది ఉంటది. మీకు మనకి ఇమిటేషన్ పట్టు కలెక్షన్స్ కావాలన్నా కానీ మీకు బిగ్ బోర్డర్ లో డబల్ కాంబినేషన్ లో వచ్చి ఈ టైప్ లో సూపర్ గా ఉంటాయి కలెక్షన్స్. మనకి ఇమిటేషన్ పట్టు శారీస్ కావాలంటే కేవలం త్రీ ఎయిటీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటది. మనకి డబల్ షేడింగ్ తోటి వచ్చి మనకి హైలైట్ గా లుక్ ఉంటది. ఈ శారీ ఏదైతే ఉందో దీంట్లో మనకి golden and pink colour combination లో బిగ్ బోర్డర్ తోటి ఇచ్చి హైలైట్ గా లుక్ ఇచ్చారు. ఇంకోటి వచ్చి మనకి పట్టు శారీస్ లో ఏ శారీ తీసుకున్నా కానీ మీకు చాలా లైట్ వెయిట్ గా ఉంటది. శారీ వేర్ చేసినా కానీ మనకి శారీ చూడండి, మనకి చాలా మందికి రిక్వైర్మెంట్ ఇదే ఉంటది. శారీస్లలో వచ్చి మనకి ఏ శారీ వేర్ చేసినా కానీ చాలా స్మూత్ గా ఉండాలి. అది పట్టు అయినా ఏదైనా లైట్ వెయిట్ శారీస్ అయినా కానీ నీడ్ ఉండేది ప్రతి ఒక్క లేడీస్ కి వచ్చి శారీ వేర్ చేసుకుంటే ఉబ్బుగా అనేది అస్సలకే ఉండొద్దని. అదే విధంగా మీకోసం మేము సరికొత్త డిజైన్స్ అనేది మ్యానుఫ్యాక్చరింగ్ చేపించాము. ఈ శారీ చూడండి, మనకి డార్క్ కాంబినేషన్ లో వచ్చి స్మాల్ బోర్డర్ ఇచ్చారు. దాంట్లో కూడా చిన్న చిన్న బుట్టీస్ మల్టీ కలర్ లో వివింగ్ అనేది దీని మధ్యలో వచ్చాయి. అది ఏదైతే ఉందో yellow colour and navy blue colour తోటి వచ్చి హైలైట్ గా ఉంది మనకి. ఇంకోటి వచ్చి వివింగ్ శారీస్లలో మనకి మోస్ట్ అంటే మోస్ట్ డిజైన్స్ అయితే మనకి చాలా ట్రెండింగ్ లో నడిచేది. ఆల్ ఓవర్ శారీ వచ్చి ఈ టైప్ లో మనకి జాలర్ టైప్ లో వచ్చి చాలా ట్రెండింగ్ లో నడుస్తుంది. చాలా హెవీగా వచ్చి మనకి వన్ గ్రామ్ గోల్డ్ శారీస్ అని కూడా సేల్ చేస్తున్నారు ఈ శారీస్. ఈ శారీ చూడండి మనకి ఎంత డార్క్ కలర్ ఉందో. డార్క్ కలర్ లో మనకి మొత్తం వచ్చి జాలర్స్ టైప్ లో వచ్చి ఆల్ ఓవర్ శారీ ఇది ఇచ్చారు మనకి. ఇదే టైప్ లో వచ్చి కూడా బోర్డర్ కూడా హైలైట్ గా ఇచ్చారు. బోర్డర్ లో బోర్డర్ లో ఏ టైప్ లో అయితే చిన్న చిన్న ఫ్లవర్స్ ఉన్నాయో అదే ఫ్లవర్స్ తోటి వచ్చి మధ్య శారీలో మధ్యలో బాడీలో కూడా వచ్చి అదే విధంగా కొంచెం హెవీ లుక్ గా ఇచ్చారు. ఇంకా మనకి పట్టు శారీస్ లో మాట్లాడాలంటే మన Mansarover Fashion లో ప్రతి ఒక్క క్వాలిటీ మెయింటైన్ చేస్తాము. క్వాలిటీని బట్టి రేట్ ఉంటది. ఇంకా మన పట్టు శారీస్ లో త్రీ ఎయిటీ రూపీస్ నుంచి స్టార్టింగ్ మనకి టూ థౌజండ్ రేంజ్ వరకు అయితే కలెక్షన్స్ ఉంటాయి. వీటిలలో మీకు కెట్లాగ్ ఐటమ్స్ కావాలంటే కూడా పట్టులో కెట్లాగ్ ఐటమ్స్ కూడా దొరుకుతాయి. ఇంకోటి వచ్చి పట్టు శారీస్ లో మనకి ఏదైతే ఉన్నాయో వర్క్ అయినా వీటిలలో స్టైలిష్ గా ఫ్యాన్సీగా మీకు అమెరికన్ డైమండ్ టచ్అప్ కావాలంటే కూడా అది కూడా మనకి దొరుకుతాయి. ఎంత రేంజ్ బట్టి కావాలంటే అంత రేంజ్ లో మీకు హోల్సేల్ రేట్ లో అయితే మనకి దొరుకుతాయి మన Mansarover Fashion నుంచి. ఇంకా ఈ శారీ చూడండి ఎంత బాగుందో. మనకి ఆకుపట్ట ఆకుపట్టు శారీస్ అంటారు కదా, ఆ టైప్ లో వచ్చి మనకి లైట్ కలర్ ఇచ్చారు. మనకి కొంగు చూడండి, దీంట్లో కొంగులో అయితే మనకి ఆల్ ఓవర్ వచ్చి మనకి ఎంత హైలైట్ గా డైమండ్స్ ఇచ్చారో, పైపింగ్ ఉంది మనకి వీటిలలో. మధ్య మధ్యలో ఏదైతే గోల్డెన్ వర్క్ తోటి వచ్చి జరీ ఇచ్చారు మనకి, దాంట్లో కూడా మనకి మధ్య మధ్యలో చిన్న చిన్న బుట్టీస్లలో కూడా అమెరికన్ డైమండ్స్ ఇచ్చారు. వీటిలలో కూడా మీకు మోర్ డిజైన్స్ అని ప్రతి ఒక్క క్వాలిటీలో మీకు ఫిఫ్టీ ప్లస్ డిజైన్స్ అయితే దొరుకుతాయి. స్మాల్ బిజినెస్ చేయాలన్నా లేకపోతే ఆల్రెడీ ఇప్పుడు బిజినెస్ ఉంది, ఇప్పుడు బిజినెస్ ని గ్రో చేసుకునే టైం వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు వచ్చి మోస్ట్లీ సీజన్ టైమే. ఇప్పటి నుంచి పొంగల్ వరకు అయితే అసలు మనకి సీజన్ గురించి ఆలోచించాల్సిన అవసరం ఏం లేదు. అలాంటి కలెక్షన్స్ ఎంబటి స్టోర్ లో పెట్టగానే సేల్ అయ్యే కలెక్షన్స్ అవి ఇప్పుడు వచ్చి చాలా మందికి నీడ్ ఉండేది. నైన్టీ నైన్ పర్సెంట్ వచ్చి పట్టు కలెక్షన్స్ దసరా దివాళీ వెడ్డింగ్స్ కి ఇంకా మనకి ఇప్పటి నుంచే పర్చేసింగ్ ఎవరైతే రీటైల్ వాళ్ళు షో స్టోర్ ని గ్రో చేసుకోవాలి అనుకుంటే ఇప్పటి నుంచే మీరు పర్చేసింగ్ అనేది స్టార్ట్ చేయాలి. ఎందుకంటే ఒక రీటైలర్ కి షాప్ ని గ్రో చేసుకోవడానికి వన్ మంత్ నుంచి పర్చేసింగ్ చేసి పెడితేనే కదా ఇప్పటి నుంచి మీరు స్టోర్ ని గ్రో చేసుకోగలరు. ఇంకోటి వచ్చి బిగ్ బోర్డర్ లో కాంచి కాంజీవరం శారీస్ లో వచ్చి మనకి కలంకారీ ప్రింట్ లో కూడా మీకు శారీస్ అయితే దొరుకుతాయి ఈ టైప్ లో.
ఈ శారీ గురించి మాట్లాడాలంటే చాలా highlight collections, dark and light combination లో అయితే శారీ వచ్చి ఉంది. అది కూడా మనకి కలంకారీ టైప్ లో బిగ్ బోర్డర్ లో. చాలా మంది అయితే ఇప్పుడు వచ్చి ధర్మవరం శారీస్ అయినా ఫ్యాన్సీ ఇమిటేషన్ పట్టులో చాలా మందికి రిక్వైర్మెంట్ ఉంది. ఈ కలెక్షన్స్ కావాలి, మీ స్టోర్ లో పెట్టుకోగానే సేల్ కావాలైతే స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్ కి కాల్ చేయండి. మళ్ళీ నవీన న్యూ కలెక్షన్స్ తోటి మేము ముందటికి సరికొత్త డిజైన్స్ తోటి వస్తూ ఉంటది. ఇంకా ఛానల్లోకి ఎవరైతే స- కొత్తగా వచ్చారనుకో ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నేను సరికొత్త డిజైన్స్ తోటి మేము ముందటికి వస్తాను. అంతవరకు నమస్కారం.